జీవితంలో ఎప్పుడైనా సమస్య ఎదురైనప్పుడు వాళ్ళ వల్లే ఇదంతా, పరిస్థితులు సరిగా లేకపోవడం వల్లే ఇదంతా అని మీ మనసు చెప్పేసింది కదూ. వెంటనే ఎదుటి వారిని, అక్కడ ఉన్న సిచ్యుయేషన్ని బ్లేమ్ చేస్తూ ఉన్నాం కదూ. కానీ అలా నిందించడం వల్ల మీ చేతుల్లోంచి నిజమైన శక్తి జారిపోతుంది. మీ జీవిత చక్రానికి మీరే డ్రైవర్ అని మర్చిపోతారు. భగవద్గీత ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితము వారి కర్మల ఫలితమే. మీరు ఏ విత్తనం వేస్తే అదే మీకు పంటగా వస్తుంది. మీరు ఏది ఇస్తే అదే మీకు తిరిగి వస్తుంది అని. మీకు జరిగిన దానికి ఇతరులను నిందించినప్పుడు మీరు మీ పనిని పరిష్కరించే అవకాశాన్ని కోల్పోతున్నారు. మీరు మీ శక్తిని వేరే వారికి ఇచ్చేస్తున్నారు. వర్క్ is worship అంటే మనం ఏ పని చేసినా దాన్ని నిబద్ధతతో, ప్రేమతో, శ్రద్ధతో చేయడమే. ఆఫీస్ కావచ్చు, ఇల్లు కావచ్చు, పొలం కావచ్చు, ఏ చోటైనా సరే. భగవద్గీత కర్మయోగాన్ని బోధిస్తుంది. ఫలితంపై ఆశ లేకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించమని. మనం చేసే ప్రతి పనిలో పవిత్రతను, నిజాయితీను చూసినప్పుడు ఆ పనే మనకు ఆనందాన్ని, పరిపూర్ణతను ఇస్తుంది. పనిని దైవంగా భావించినప్పుడు, కర్తవ్యమే సేవగా నిర్వర్తించినప్పుడు మన ప్రయత్నమే మన ప్రార్థన, మన పనే మన విజయం. అప్పుడే పని ఒత్తిడి ఆనందంగా మారుతుంది. ప్రతి పనిలోనూ మనం దైవాన్ని చూసినప్పుడు ఆ కర్మ మనల్ని ఖచ్చితంగా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ప్రతిరోజు ఉదయం పనిని ప్రారంభించే ముందు ఒక్క నిమిషం ఆలోచిద్దాం. ఈరోజు నేను నా పనిని పూజలా ఎలా చేయగలను? ఫలితం గురించి కాకుండా చేస్తున్న ప్రతి చిన్న పనిలోనూ శ్రద్ధ, ప్రేమ మరియు నిబద్ధతను పెడతాను. మనసు పనిపైనే కేంద్రీకరిస్తాను. ఇలా చేయడం ద్వారా మనము ఎంతో గొప్పగా ఎదగడానికి కృష్ణుడు దారి చూపిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చింది కదా? వెంటనే మీ వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి వర్క్ is worship అని, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. Srikrishna అర్పణమస్తు.